Hello friends, welcome to Taj daily life vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాల్టి మన వ్లాగ్ వీడియోలో మనం షేర్ చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి yummy yummy caramel bread pudding. ఈ రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా క్యారమిల్ రెడీ చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవాలండి. షుగర్ యాడ్ చేసిన తర్వాత మనం దాన్ని స్పూన్ పెట్టి కదపకుండా షుగర్ డిజాల్వ్ అయ్యేంత వరకు మనం అలా వదిలేస్తే షుగర్ డిజాల్వ్ అయిపోతుంది. చూసారా, అలా డిజాల్వ్ అయ్యి మనకి క్యారమిల్ అనేది రెడీ అవుతుందండి. ఇలా షుగర్ అంతా డిజాల్వ్ అయ్యి మనకి క్యారమిల్ రెడీ అయ్యేటప్పుడు అది మనం ఒకసారి కలుపుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, షుగర్ అంతా కరిగిపోయిందండి. మనకి క్యారమిల్ అనేది ఈ విధంగా రెడీ అయింది. మనం ఇలా రెడీ అయిన క్యారమిల్ని ఇంకాస్త ఎక్కువసేపు ఉంచకుండా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు అలా రెడీ చేసుకున్న క్యారమిల్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం దేంట్లో అయితే pudding చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి మనం రెడీ చేసుకున్న క్యారమిల్ మొత్తాన్ని ఇందులోకి వేసేసుకొని ఈ విధంగా ఆ బౌల్ అంతటికి ఆ క్యారమిల్ స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కస్టర్డ్ పౌడర్ని 4 లేదా 5 స్పూన్స్ వరకు వేసుకోవాలండి. అందులో హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. అండ్ వీటితో పాటు 2 కప్స్ మిల్క్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా 2 కప్స్ మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత మనం చేసేది bread pudding కాబట్టి 6 బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ యొక్క ఎడ్జెస్ని మనం కట్ చేసేసుకోవాలి. మనకి ఎడ్జెస్ అవసరం లేదు కాబట్టి ఎడ్జెస్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్ని వైపులా కట్ చేసేసిన తర్వాత ఇలా రెడీ ఉన్న బ్రెడ్ పీసెస్ని మనం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. మనం మిక్సీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా వేసేసి ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నె తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టి మనం రెడీ చేసుకున్న ఈ దీన్ని అంతటిని స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. దాంట్లో బ్రెడ్ లమ్స్ అనేవి ఉంటాయి కదా, అవన్నీ సపరేట్ అయిపోతాయి. మనం ఇలా చేయకపోయినా డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు. నేను ఇలా చేసేసుకుంటున్నాను. అలా అయినా చేయొచ్చు, లేదా ఇలా అయినా చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని ఇప్పుడు మనం రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి దాని మీద వేరే గిన్నె పెట్టుకొని మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని అందులో వేసేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని కదుపుతూ చక్కగా మిక్స్ చేసుకోవాలండి. లేదంటే మనం క్యారమిల్ వేసాం కాబట్టి అడుగు పట్టేస్తుంది, ముద్దగా అయిపోతుందండి. అందుకని మనం కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, అలా పెట్టి వదిలేయకుండా. దీనికి థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం రెడీ చేసుకోవాలండి. చూసారు కదా, మెల్లమెల్లగా చిక్కబడుతుంది కస్టర్డ్ అనేది. ఈ కస్టర్డ్ రెడీ అవుతున్నప్పుడు వేరే స్టవ్ ఆన్ చేసుకొని అందులో కుక్కర్ పెట్టి ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని స్టాండ్ పెట్టి కుక్కర్ని ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు మన pudding ఎంతవరకు అయిందో చూసుకుందాము. ఇది మ్యాక్సిమం అయిపోవచ్చిందండి. చూసారు కదా, థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని అంతా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్యారమిల్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న కుక్కర్లోకి ఈ బౌల్ని దాంట్లో పెట్టేసుకొని, చూసారు కదా, ఇలా బౌల్ని ప్లేస్ చేసేసిన తర్వాత దాని మీద మూత పెట్టేసి కుక్కర్కి లిడ్ లేకుండా విజిల్ తీసేసి మనం మూత పెట్టేసుకొని ఒక 30 మినిట్స్ వరకు వదిలేయాలండి. 30 మినిట్స్ తర్వాత మనం తీసి చూసుకుంటే మనకి caramel pudding అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు pudding ని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. caramel pudding అనేది బ్రెడ్తోనే కాదండి, ఎగ్స్తో అయినా చేసుకోవచ్చు. నేను వితౌట్ ఎగ్స్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఈ విధంగా టర్న్ చేసుకుంటే మనకి క్యారమిల్ అనేది సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, చక్కగా ప్లేట్లోకి వచ్చేసింది. చూసారు కదా, చాలా ఈజీ అండి ఈ క్యారమిల్ బ్రెడ్ పుడ్డింగ్ని రెడీ చేసుకోవడం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి మన yummy yummy caramel bread pudding recipe. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.